కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ఇరవై నాలుగో భాగం. సుభద్ర ఎలాగో వంట నేర్చుకుని చేస్తోంది. ఈ ఇంట్లోకి మారాక ఇంటిగల ఆమె సహాయంతో బాగానే చేస్తోంది. గోపి ఎంతో ప్రేమగా లాలనగా చూసుకుంటాడు సుభద్రని. ఇంటి దగ్గర ఉన్నంతసేపు ఒక్కసారైనా విడిచిపెట్టడు. అన్ని పనుల్లో తను కూడా సహాయం చేస్తూ ఉంటాడు. వారానికి ఒక్కసారైనా ఇద్దరూ కలిసి సినిమాకు షికారుకు వెళ్తారు. ఆ వీధిలో ఇద్దరు ముగ్గురు స్నేహితురాలు కూడా కుదిరారు సుభద్రకి. గోపి స్నేహితులు కూడా అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటారు. అపురూప సౌందర్యంతో వెలిగిపోతున్న సుభద్రను చూసి గోపి అదృష్టానికి లోలోన అసూయ పడుతూ ఉంటారు. గోపి ఇప్పుడు బట్టల షాపు వ్యవహారాలన్నీ తనే స్వయంగా చూసుకుంటున్నాడు. రెండు మూడు నెలలకోసారి బొంబాయి పంపిస్తున్నారు అతన్ని కైలాసరావు గారు. ఇదంతా లక్షలతో పని. తన వాటా ఏమాత్రం, కేవలం కైలాసరావు గారి ఆదరాభిమానాలు తప్పించి. ఆ రోజు సుభద్ర నగలన్నీ తెచ్చి బజార్లో ధర కట్టించి కైలాసరావు గారికి అప్పగించాడు. అరవై వేలకు పైగా వచ్చింది డబ్బు. దాన్ని కైలాసరావు గారి చేతిలో పోశాడు. తర్వాత కాగితాలు అవి చూసుకుందాం అన్నారు ఆయన. ఆయన మీద ఉండే గౌరవం చేత ఊరుకున్నాడు గోపి. రోజులు దొర్లిపోతున్నాయి. ఓ రోజు ఇంటి నుంచి కబురు వస్తే వెళ్ళాడు గోపి. సుభద్ర కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతోంది. ఇంటిగల ఆమె సహాయంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు గోపి. ఆమె గర్భం నిలవలేదు, అబార్షన్ అయింది. సుభద్ర కన్నుల్లో నీరు నింపుకుంది. ఆమె తల నిమురుతూ అన్నాడు గోపి, పోన్లే సుభా, అంతా మన మంచికే జరిగింది. అసలు ఇప్పటినుంచి మనకు పిల్లలు వద్దనుకున్నాను నేను. ఇంకా మనం సంసారికంగా పుంజుకునే లేదు. తాడు బొంగరం లేకుండా జీవితాలు వెళ్ళదీస్తున్నాం. నెల రోజులు తిరిగేసరికి సుభద్ర బాగా కోలుకుంది. ఈ నెల రోజుల్లోనూ బొంబాయి క్యాంపు వెళ్ళలేదు గోపి. ఈ మధ్య కొత్త రకం చీరలు వస్తే మంచివి సెలెక్ట్ చేసి రెండు తీసుకొచ్చాడు సుభద్రకి. బొంబాయి నుంచి ఇమిటేషన్ ముత్యాల నగలు కూడా తీసుకొచ్చాడు. సుభ, నీ బంగారు నగలన్నీ తీసుకుని ఇలాంటివి తెచ్చినందుకు బాధపడుతున్నావా అంటూ అడిగాడు గోపి. పిచ్చి గోపి, నీ ప్రేమ దగ్గర ఆ నగలు నాకు ఓ లెక్కలో నీవు కావు. అయినా వాటిని నువ్వు పాడు చేయలేదుగా. వ్యాపారం అభివృద్ధి చెందితే వజ్రాల నగలు చేయించుకోవచ్చులే అంటూ నవ్వింది సుభద్ర. గోపి కైలాసరావు గారికి డబ్బు ఇచ్చిన సంగతి రెండో వాళ్ళకి తెలియదు. కేవలం ఆయన మంచితనాన్ని ఆధారంగా చేసుకుని డబ్బు ఇచ్చాడు. ఇవాళ రేపు అంటూ కాగితాలు రాసుకోవడం కుదరనే లేదు. ఈ మధ్య కైలాసరావు గారికి చాలా బిజీగా ఉంటున్నారు. ఆయనతో మాట్లాడడానికి కూడా కుదరలేదు. ఓ రోజు కైలాసరావు గారు గోపిని పిలిచి అన్నారు, సుధీర్ వస్తున్నాడు గోపి, ఓ నెల రోజుల పాటు ఇక్కడే ఉంటాడు అన్నారు. ఎందుకో గోపి హృదయం అపశృతి పలికింది. సుధీర్ నైజం అంత మంచిది కాదు. హై స్కూల్లో చదివేటప్పుడు ఎంతో జల్సాగా తిరిగేవాడు. సిగరెట్లు తాగేవాడు. అప్పుడప్పుడు మత్తు పానీయాలు సేవిస్తూ ఉండేవాడు. అమ్మాయిల్ని ఏడిపించేవాడు. క్లాసుకి సరిగ్గా వచ్చేవాడు కాదు. పది మందిని పోగేసుకుని అల్లరి చేస్తూ ఉండేవాడు.
తను అప్పుడు ఆశ్రమంలో ఉండేవాడు. తను ఉండే ఆశ్రమానికి ఎంతో డబ్బు డొనేట్ చేశారు కైలాసరావు గారు. ఆయన గురించి చాలా గొప్ప చెప్పుకునేవారు అందరూ. సుధీర్ తనతో స్నేహంగా ఉండేవాడు. తను అతన్ని తప్పించుకుని తిరిగినా వదిలిపెట్టేవాడు కాడు. కానీ ఈనాడు సుధీర్ వస్తున్నాడంటే ఏదోలా అనిపిస్తోంది. సుధీర్ వచ్చాడు. బాబు, ఇతను జ్ఞాపకం ఉన్నాడా అంటూ అడిగారు గోపిని చూస్తూ. కొంచెం ఎత్తు లావు కలిగి ఉన్న ఆ వ్యక్తిని చూస్తూ, నువ్వు గోపి కదూ అంటూ పలకరించాడు సుధీర్. దానికి కారణం ఉంది. ఇదివరకు గోపి చాలా సన్నగా పీలగా ఉండేవాడు. కాసేపు సుధీర్తో మాట్లాడి తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. రోజులు సంతృప్తికరంగా సాగిపోతున్నాయి. మళ్ళా సుభద్ర గర్భవతి అయిందని డాక్టర్ చెప్పింది. ఓ రోజు చెక్ చేయించడానికి తీసుకెళ్తే నిర్లిప్తంగా ఉండిపోయాడు గోపి. ఆ రోజు సుధీర్ పుట్టినరోజు. బ్రహ్మాండమైన పార్టీ అరేంజ్ చేశారు కైలాసరావు గారు. గోపిని భార్యని కూడా తీసుకునిరా అన్నారు కైలాసరావు గారు. గతుక్కుమన్నాడు గోపి. అయినా తప్పదు, ఇది కైలాసరావు గారి ఆజ్ఞ. తనకో దారి చూపించిన కైలాసరావు గారి మాట ధిక్కరించలేను కదా. సుభద్రతో చెప్పాడు సాయంత్రం పార్టీ ఉందని, వెళ్ళాలని. సుభద్ర మొదట ఆశ్చర్యపోయినా తర్వాత సర్దుకుంది. గోపి బొంబాయి నుంచి తెచ్చిన లేత అరటిమువ్వ రంగు చీర, అదే రంగు బ్లౌజు వేసుకుంది. చెవులకి పెద్ద రింగులు పెట్టుకుంది. మెళ్ళో పుస్తెలతాడు తప్పించి మరేమీ లేదు. ఓ చేతికి వాచ్, ఇంకొక చేతికి వెడల్పాటి ఒక మెటల్ గాజు. అందంగా ఆకర్షణీయంగా ఉంది సుభద్ర. పార్టీ జోరుగా సాగుతోంది. ఓ విదేశీ నర్తకి డ్యాన్స్ చేస్తోంది. నిజానికి కైలాసరావు గారికి ఇలాంటివి ఇష్టం ఉండవు. కానీ ఒక్కగానొక్క కొడుకు ముద్దు తీర్చడం ఆయన వంతు. హలో గోపి, వచ్చావా అంటూ వచ్చా వచ్చిన సుధీరు గోపి పక్కన కూర్చున్న సుభద్రను చూస్తూ క్షణకాలం అలా ఉండిపోయాడు. మత్తుగా వాలిపోతూ చింతనిప్పుల్లా వెలిగిపోతున్నాయి అతని కళ్ళు. చేతిలో విస్కీ బాటిలుంది. గోపి, వండర్ఫుల్, నీ సెలక్షన్ అద్భుతం. అందమైన అమ్మాయినే పట్టేసావే. రంభ, ఊర్వశ, మేనక, తిలోత్తమ, ఎవరి సౌందర్యరాశి విద్యుల్లతలా వెలిగిపోతూ ఉంటే. సిగ్గుతో అవమానంతో సుభద్ర మొహం ఎర్రబడింది. కోపంతో పెదవులు అదురుతున్నాయి. గోపి, మనం వెళదాం పద, విని వినపడినట్లుగా అంది. అంతవరకు స్థాణువులా కూర్చున్న గోపి ఒక్కసారి ఈ లోకంలోకి వచ్చాడు. తను ఎంత పొరపాటు చేశాడు. సుభద్రని ఈ పార్టీకి తీసుకురాకుండా ఉండవలసింది. కేవలం కైలాసరావు గారి మాట మీద గౌరవం చేతనే తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడు ఇలా జరుగుతుందని ఊహించలేకపోయాడు. ఈ తతంగం ఎవరికీ పట్టలేదు. ఎవరి సందడిలో వాళ్ళున్నారు. సుధీర్ భార్య హాయిగా ఇతరులతో కలిసి ఎంజాయ్ చేస్తోంది. నల్లగా పొట్టిగా లావుగా ఉంది సుధీర్ భార్య రేఖాదేవి. కృత్రిమమైన అలంకరణతో వెలిగిపోతోంది ఆ పార్టీలో. ఏది ఏమైనా లక్షలు పోసి భర్తను కొనుక్కున్న ధీరురాలు రేఖాదేవి. రండి మేడం, డ్యాన్స్ చేద్దాం, సుభద్ర చేయి పట్టి లాగాడు సుధీర్ సశేషం.